నమస్తే. నేను మాటల పాటల వీడియోలతో మేము విసిగించే MEE ANANDAM ఈ ఆనందం. ఆహార దినుసులలో రాగులు, FINGER MILLETS, ఆహార పోషక విలువలు మెండని అందరికీ నేడు తెలిసింది. ఒకప్పుడు పేదలకు చల్లంది అంబలే పసందు. బెల్లంతో, మిరపతో, ఉల్లితో మనసారా కడుపారా ముప్పై ఐదు సంవత్సరాల క్రితం తినేవారు. నాడు చాలా చీప్ అయిన ఆరాగులే నేడు వెరీ చీఫ్ అయిన ఆహారం. ఒకప్పుడు పేదల భోజనం అంబలేలా చల్లందులేలా తినే ఆహారం నేడు ఫైవ్ స్టార్ హోటల్స్లో ఉన్నత ఆర్థిక స్థితి కలిగిన వారి ఇండ్లలో ఆహార పదార్థాల్లో మహారాణిలా విరాజిల్లుతుంది. కానీ నేడు గ్రామాల్లో కొరవైంది. పాఠశాలలో ఉచితంగా రాగి జావ ఇస్తున్నా త్రాగే విద్యార్థులు చాలా తక్కువ. వారు కూడా మక్కువ లేకుండానే తాగుతున్నారు. పాఠశాలలో విద్యార్థులు అందరూ అంబలి తాగాలని, అదే రాగి జావ, ఆరోగ్యంగా ఉండాలని ఆశిస్తూ ఈ ప్యారడీ రాశా. ఒక మంచి పాటను పాడు చేశానని తిట్టుకోకుండా ఒక మంచికై వాడుకున్నానని మన్నించి ఆలకించండి. రాగం కాక భావం మాత్రమే గ్రహిస్తారని కోరుకుంటూ పాడేస్తున్నా. అంబలి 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 మంచి ఆరోగ్య ప్రదాత అంబలి. అంబలి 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 మంచి జీర్ణశక్తినిచ్చు అంబలి. అంబలి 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 మంచి ఆరోగ్య ప్రదాత అంబలి. అంబలి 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 మంచి జీర్ణశక్తినిచ్చు అంబలి. రాగులమ్మ బంగారివే ధరలలోన చిన్నారివే. రాగులమ్మ బంగారివే ధరలలోన మా చిన్నారివే. పేదల పెద్ద తల్లి ఆరోగ్య పాలవల్లి ఉల్లాస ఉత్సాహ జావ తల్లి. నవ్వులు వీరిసే బంగారు తల్లి నీ గత ఊసులు ముచ్చటలే అంబలి వేలని మురిపాలే. అంబలి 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 మంచి ఆరోగ్య ప్రదాత అంబలి. అంబలి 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 మంచి జీర్ణశక్తిని చేను అంబలి. ఆకాశం సృష్టించిన దేవుడు గుర్తుండు రీతి ఈ ప్రజకే నిన్ను ఒక వరముగా ఇచ్చాడమ్మా.
రాగి తల్లి నీపై మేఘాలే పన్నీరే వెదజల్లేను, ఆరోగ్యపు నీ పోషకాలే నీలో నిండుగా ఉంచేను. జీర్ణముకై పీచు కలిగేవే నీవే, మధుమేహ నియంత్రణ జరిపేవే నీవే, ఎముకల్ని బలపరచు చిన్నారి నీవే, లోకం మెచ్చు పోషకాహారి నీవేగా, మిల్లెట్స్లో దేవత నీవేగా, ఇలలో ఆరోగ్య తారక. అంబలి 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 మంచి ఆరోగ్య ప్రదాత అంబలి. అంబలి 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 మంచి జీర్ణశక్తినిచ్చేను అంబలి. మిమ్మల్ని ఎల్లప్పుడూ ఇలా వీడియోలతో విసిగించే మీ ఆనందం ఈ ఆనందం. అందరికీ ధన్యవాదాలు. నమస్తే.